ఇది ఒకటి కూడా నోట్ చేసుకోవాలి మనం కోతుల విషయంలో. తర్వాత మనకి డ్రై క్రాప్స్ చాలా వరకు తగ్గిపోతుంది. మన దగ్గర కంది ఇది వరకు బాగా వచ్చేది. సో కంది కానీ తర్వాత ఈ మెయిజ్ కానీ పండిస్తున్నారు. ఇప్పుడు మెయిజ్ ఈ సంవత్సరం పెరిగింది. అయితే మెయిజ్ పెరిగింది కానీ దాన్ని ఏ రకంగా ప్రామాణికంగా పెంచాలో అలా పెంచట్లేదు మనం. సాళ్ళ మధ్యలో చాలా దూరం ఉండాలి అని చెప్పి మనకి ఎన్నోసార్లు చెప్తుంటారు. కానీ మనము మరి ఎందుకు అది పాటించట్లేదో నాకు తెలియదు. కానీ చాలా చేలల్లో సందు లేకుండా దగ్గర దగ్గరగా వేయడం వలన మీ మొత్తం పొలం అంతా ఒక యాభై సార్లు వస్తాయి అనుకుంటే ఈ దగ్గర దగ్గర వేస్తే ఇంకొక ఐదు పది ఎక్కువ వస్తాయి. కానీ దాని వలన మీరు చాలా నష్టపోతారు. అది అర్థం చేసుకుంటలేము మనం. ఏం చేశారు మొన్న యూరియా అది తీసుకున్నప్పుడు ఈ లోపలికి వెళ్ళి చల్లడానికి ప్లేస్ లేక అది విస్తరించి ఉండడం వలన పైనుంచి చల్లారంట. చల్లడం వలన దానికి ఎక్కువ ఎరువు పట్టింది, ప్లస్ అది కింద ఎంతవరకు అందిందో తెలియదు. ఇప్పుడు ఇక్కడ ఎరువు షార్టేజ్, మళ్ళీ అక్కడ మొక్కకి సరిగ్గా అందట్లేదు. గాలి వెలుతురు ఎంత అవసరమో ఎరువు కూడా అంతే అవసరం. సో గాలి వెలుతురు కూడా ఖచ్చితంగా మొక్కకి వెళ్ళాలి, అది పెద్దగా అయిన తర్వాత కూడా వెళ్ళాలి. అది వెళ్ళకుండా చేయడం వల్ల అయ్యో రెండు విధాలుగా మనం నష్టపోతున్నాం. సో ఇట్లాంటి చిన్న చిన్న మెలకువలు చాలా మంది పాటించట్లేదు. అట్లనే వరిలో కూడా, వరిలో ఒక దగ్గర నేను పనిచేసిన ఏరియాలో వాటర్ ప్రాబ్లం వచ్చింది. చాలా హీట్ వలన, వర్షాలు తక్కువ పడడం వలన ప్రాబ్లం వచ్చింది. అప్పుడు మేము ఏం చేసామంటే ఒక ఏరియాకి వాటర్ ఇచ్చినప్పుడు ఇంకొక ఏరియాకి ఇవ్వలేదు. అట్లా దాన్ని డివైడ్ చేసి మనము మార్నింగ్ ఒక ఇవాళ త్రీ డేస్ ఒకరికి ఇస్తే ఇంకో రెండు రోజులు ఒకరికి ఇవ్వడం, అట్లా రొటేషన్ పద్ధతిలో ఇచ్చాం. ఇస్తే ఏమైందంటే ఆ సంవత్సరము ఆ నీళ్ళని పొదుపుగా వాడుకోవడం జరిగింది. అదే టైంలో వాళ్ళకి దిగుబడి ఎక్కువ వచ్చింది. వాళ్ళు వచ్చి చెప్పిన మాట ఇది, మీరు ఒక అందుకు చేస్తే మాకు ఒక అందుకు మేలైంది మేడం, మీరు రొటేషన్లో నీళ్ళని ఎట్లా సర్దిపుచ్చాలని మీరు చూశారు, కానీ రొటేషన్ వల్ల మాకు ఈ దోమకాటు అనేది తగ్గిపోయి నీళ్ళు ఎప్పటికీ ఉండే అవకాశం లేక మాకు పిలకలు ఎక్కువ వచ్చి దిగుబడి ఎక్కువ వచ్చిందని చెప్పింది. సో ఇది మనం చెప్పామనుకోండి వినరు, మోటార్ ఆన్ చేస్తారు వెళ్ళిపోతారు. అది పారుతూనే ఉంటుంది, నిండుతూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. ఆ దోమకాటు రాని ఏ కాటన్నా రాని వీళ్ళ కాటులో వీళ్ళే ఉంటారు. సో దయచేసి అట్లా చేయకుండా రైతులు ఇప్పుడు చెప్పేటివి మీరు ఇంకొక పని కూడా చేయండి. సపోజ్ మీరు ఒక ఐదు ఎకరాలలో చేస్తున్నారు, సైంటిస్టులు చెప్పేదాన్ని ఒక వన్ ఎకర్కి మీరు ఎక్స్టెండ్ చేసుకోండి, లిమిట్ చేసుకోండి. చేసి మిగతా నాలుగు ఎకరాలు మీ పద్ధతిలో చేసుకోండి. మీరు చెప్తా వినకుండా ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. అప్పుడు నిజంగా సిస్టమేటిక్గా వాళ్ళు చెప్పిన ప్రకారంగా వన్ బై వన్ చేసింది ఎలా ఉంది, ఇక్కడది ఎలా ఉంది అని మీరు కంపేర్ చేసుకోండి, మీకు తెలుస్తుంది. సో దయచేసి ఇది సైంటిఫిక్గా వాళ్ళు చేసిన అన్నీ కూడా కరెక్ట్గా మనం చేస్తే అవుతుంది. మనం ఒక పాపని పెంచడానికి ఒక ఫస్ట్ వన్ డే నుంచి మనం వన్ ఇయర్ లోపల ఎంత జాగ్రత్తగా చూస్తాము, టైంలీ టీకాలు ఏమంటే వేస్తాము, అన్నీ చేస్తాం. సేమ్ అట్లనే ఇక్కడ కూడా మనం మన మొక్క విషయంలో కూడా అంతే జాగ్రత్తగా చూడాలి. చూడకుండా ఇప్పుడు పోలియో ఇస్తారు మనకి. పోలియో ఇచ్చినప్పుడు కొన్ని లక్షల మంది వేసుకున్నాము, చాలా మందికి ఏమీ రాలేదు. ఎవరైనా ఒక చైల్డ్కి అది పడకపోవచ్చు, లేదంటే అప్పుడు వాళ్ళకి అనారోగ్యంగా అమ్మాయి ఏదన్నా ఉంటే వాళ్ళు గమనించుకోకపోవచ్చు. ఆ డ్రాప్స్ తీసుకోవడం వల్ల ఆమెకి కూడా పోలియో నిజంగానే రావచ్చు, ఆ అబ్బాయికి ఎవరికో పోలియో రావచ్చు. అట్లా అని చెప్పి పోలియో మొత్తం అందరికీ పనిచేయదు, అది తప్పు అని అనలేం కదా. సో అక్కడ ఉన్న మన మాక్సిమం ఎక్స్టెంట్లో మొత్తం ప్యాడీ వేయకుండా ఈ చివరి ఆయకట్లో ఉన్న వాళ్ళు ఈ పామ్ ఆయిల్ వైపు కొంత డైవర్ట్ అయితే బాగుంటుంది. మనకి వేరే డ్రై క్రాప్స్ వేయాలి అన్నప్పుడు వచ్చిన ఇబ్బందులు ఏంటంటే మెయిన్గా కోతులు బెడద చెప్తూ ఉంటాం మనం. కోతులకి కూడా ఇప్పుడు చెప్పినవే కాకుండా కొంతమంది రైతులు ఇన్నోవేటివ్గా చేసిన సోషల్ మీడియాలో అప్పుడప్పుడు మనం చూస్తుంటాం. మొన్న ఈ మధ్యనే ఎవరో పెట్టారు, అది బాగానే ఉన్నట్టుంది, ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి మరి మీరే. ఆయన ఏం చేశారంటే మొత్తం కుక్కల అరుపులని రికార్డ్ చేసి పొలం పంట పొలంలో అన్ని మూలలకి మైక్ పెట్టుకుని ఇది వేసేస్తాడు రికార్డు. వేస్తే ఇంకా ఎప్పుడు చూసినా కుక్కలు అరిచినట్టే ఉంటుంది. కాబట్టి కో కోతులకి కుక్కలు అంటే భయం అని ఆ మావు డాగ్స్ సౌండ్స్కి రావట్లేదు అని అంటున్నారు. నేను ఇది విన్నదే, మీరు ఒకసారి ప్రయోగం చేసి చూసి చెప్పాలి. సో అట్లా కొన్ని కొన్ని మనం కూడా చేసి పాటించి చూసుకుంటే బాగుంటుంది. తర్వాత కోతులకి కూడా ఈ మనము మెయిన్ మన దగ్గర ఇబ్బంది ఏంటంటే ఇప్పుడు ఈ నిజామాబాద్, కరీంనగర్ చుట్టుపక్కల చాలా ఫారెస్ట్ ఉండేది ఒకప్పుడు. మరి ఫారెస్ట్ని మనం ఏం చేస్తున్నాం మనకు తెలుసు. ఇప్పుడు దాని గురించి మళ్ళీ కొత్తగా మనం మాట్లాడాల్సింది అవసరం లేదు. కాబట్టి ఎంత ల్యాండ్ కొట్టుకుంటూ పోతే అంత ల్యాండ్ పండించుకుందామంటే మరి అక్కడ ఉండే జన వనంలో ఉండే యానిమల్స్ ఎక్కడికి పోతాయి? వాటి వాటి ల్యాండ్ని మనం లాక్కున్నాము, మళ్ళీ వాటినే మన ల్యాండ్లోకి వస్తున్నాయని అంటున్నాం. సో కాబట్టి ఈ పోడు అనేది కొంతవరకు తగ్గించుకొని కొంత రై రైతులు కానీ ఆ గ్రామాల్లో ఉండే మహిళా సంఘాలు కానీ మనం మొక్కల పెంపకానికి ఎంకరేజ్ చేసినప్పుడు కొంచెము బీడు భూములు అనేటివి ఏవైతే ఉన్నాయో అట్లాంటి చోట్ల పండ్లు వచ్చే విత్తనాలని వర్షాకాలంలో మెయిన్గా వేస్తే బాగుంటుంది. గతంలో మనం కొన్నిసార్లు చేసాము, ఆ విత్తనాల సీడ్స్ చేసి ఆ బాల్స్ చేసి బాల్స్ని మనము వర్షాకాలంలో ఆ ఏరియాలలో వేయడం జరిగింది. సో ముఖ్యంగా కోతులకి అందుబాటులో ఉండే రైతుల పొలాల వాళ్ళు ఎవరైతే ఉంటారో రైతులు, ఆ రైతులు కొంచెం ఈ సీడ్ బాల్స్ని త్వరగా క్రాప్ వచ్చి త్వరగా ఫ్రూట్స్ వచ్చేటివి కొంచెం ఈ ఇట్లాంటి ఏరియాలలో వేసేస్తే, బీడు భూముల్లో ఫారెస్ట్కి దగ్గరలో ఉండే ఏరియాలలో వేస్తే అవి మెయిన్ ఫ్రూట్ త్రీ ఇయర్స్లో వచ్చేస్తాయి కాబట్టి అవి అటువైపు వెళ్తాయి. వాళ్ళు వచ్చేటివి.
టైంలో ఎందుకంటే ట్వంటీ ఏకర్స్ మేడం. ఏమంటున్నామంటే టెక్నాలజీ పెరిగింది కాబట్టి దానికి అనుగుణంగా టెక్నాలజీ ఇండస్ట్రీకి సర్దుబాటు చేసి రైతుల దగ్గర పచ్చి వడ్లే గవర్నమెంట్ సేకరించారు మేడం. దానివల్ల ఏమైతే నొప్పి రాదు, అందరూ కూడా దానివల్ల మిల్లింగ్ ఛార్జీగా మనకైతే రైస్ ఎక్కువ వస్తుంది క్వాంటిటీ, రైతులకు ఇబ్బంది కాదు. ఎందుకంటే ప్లాట్ఫామ్స్ లేవు రైతులందరికీ, ఏ రోడ్డు మీద పోస్తాం మనం కూడా పబ్లిక్ ఇబ్బంది అవుతుంది. ఇండస్ట్రీ కూడా రై- ఏమంటున్నారంటే మాకు ఎండు రైస్ కంటే డ్రై రైస్ కంటే ప్యాడీ కంటే ఏదైతే పచ్చి వడ్లు ఉన్నాయో మాకు రా రైస్ వస్తుంది, బాగా వస్తున్నాయి రైస్ అంటున్నారు. కాబట్టి.
నమస్కారం. మేము నిజామాబాద్ జిల్లా నుంచి వచ్చాం. నిజామాబాద్ జిల్లా బోధన్ తాలూకా ఎడపల్లి మండలం జేతాపూర్ గ్రామం. మా పేరు కరుటూరు పాపారావు. మేము ఈ సదస్సుకు జెడ్ఆర్సీ మీటింగ్ జగిత్యాల రావడం జరిగింది. ఈరోజు ఈరోజు మంచి సదస్సులో జిల్లా అడిషనల్ కలెక్టర్ గారు, శాస్త్రవేత్తలు అందరూ రావడం జరిగింది. దీంట్లో మేము రైతులు మేము ఎదుర్కొనే విషయంలో ఈ ఒడ్లు పంట పండించి ఆరు నెలలు కష్టపడి పంట పండించిన తర్వాత ఈ ధాన్యాల్ని ఎండబెట్టాలి, గవర్నమెంట్కి మీ లెవీకి అప్పచెప్పాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. దీని సమస్య పరిష్కారంగా ప్రభుత్వాలు ముందు ముందు ఈ రైస్ మిల్స్తో వాళ్ళ యొక్క మీటింగ్ కలిపి ఈ పచ్చి ఒడ్లు కొనే విధానంగా, అంటే ఈ సాట్ సాటెక్స్ స్టీమ్ ఎట్లా స్టార్టెక్స్ చేస్తున్నారో అదే రకంగా స్టీమ్గా చేసి ఈ పచ్చి ఒడ్లను నేరుగా ప్రభుత్వాలు కొంటే రైతులకు చాలా ఇబ్బ ఇబ్బందిగా ఉండకుండా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. ఈ ప్రకృతి కూడా సహకరిస్తుంది. ఎప్పుడు ఏ వర్షం పడుతుందో, గాలి వాన వస్తుందో తెలుస్తుంది. కాబట్టి ఈ వడ్లని, పచ్చి వడ్లని నేరుగా రైతులను సేకరించి మిల్లర్స్కి అప్పచెప్తే రైతులకు బాగా బాగుంటుందని మా ఉద్దేశం. అదే రకంగా ఇంత సైన్స్ టెక్నాలజీ చెప్తున్నారు, ఇన్ని రకరకాల విత్తనాలు వంగడాలు చెప్తున్నారు, దిగుబడులు చెప్తున్నారు. కానీ ఇవన్నీ ఒక రకంగా రైతుకి, ప్రజలకి ఆరోగ్యాన్ని చేటు కనిపించే విధానంగా కనబడుతుంది. ఎందుకంటే మన కళ్ళ ముందు ఈ మెడికల్ షాపులు, హాస్పిటల్ చూస్తున్నాం, పేషెంట్ చూస్తున్నాం. ఈ వ్యాధులకి మనం కంట్రోల్ చేసుకుని ప్రకృతి వ్యవసాయం చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా అంటుంది. కాబట్టి ఆ విధంగా ఈ శాస్త్రవేత్తలు కూడా వారి యొక్క పరిధిలో రైతులతో కానీ వారి స్వ స్వ స్వతగా కానీ ఆ రీసెర్చ్ ఫామ్లో ప్రకృతి వ్యవసాయం మీద కూడా రీసెర్చ్ చేసి ఈ ప్రకృతి వ్యవసాయాన్ని కూడా ముందుకు తీసుకెళ్తే రైతులు మాలాంటి కొంతమంది ఉత్సాహవంత రైతులు చేయడానికి అనువుగా ఉంటుందని మా ఉద్దేశం.
అన్నారావు, పాత కరీంనగర్ జిల్లా జగిత్యాల్లో జడ్ఆర్ఎస్సి మీటింగ్కు రావడం జరిగింది. మీటింగ్ లోపల ఏదైతున్నదో వరి కొయ్యకాలు కాలబెట్టకుండా కలిదున్నాలని శాస్త్రవేత్తలు సూచనలు ఇవ్వడం జరిగింది. రైతుల పొలాల లోపల ఏంటంటే అందరూ కూడాను పని కలియదున్నడం ఇబ్బంది అవుతుంది కాబట్టి అందరూ కాలబెట్టడం జరుగుతుంది. కొయ్యకాలు కాలబెట్టకుండా ఉండాలంటే మల్చర్ యంత్రాలు వచ్చినాయని చెప్పినారు. ఆ యంత్రాలను కనుక సబ్సిడీ మీద రైతులకు అందజేసుకుంటూ, ఇంతకుముందు రూటావేటర్లు ఇచ్చినారు, రూటావేటర్లతోటి పొలాన్ని దున్నుకోవడం తేలిగ్గా జరుగుతుంది కాబట్టి అదేవిధంగా మల్చర్ యంత్రాలను రైతులకు సబ్సిడీ మీద అందజేయాలి. అట్లాగనే గ్రామాల్లోకి వచ్చి ఈ యొక్క కొయ్యకాలు కాలబెట్టకుండా కలే దున్నాలనేది రైతులకు అవగాహన కల్పించాలని నేను మనవి చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ సీజన్ లోపల మామిడి రైతులకు తీవ్రమైన నష్టం జరిగింది. చీడపీడలు వచ్చి తీవ్రమైన నష్టం జరిగింది, రైతులకు పంట కూడా రాలేదు. ఆ దిశగా ఏదైతున్నదో ఈ రైతుల పొలాల లోపల ఏ పురుగు వచ్చింది, కనీసం వచ్చే సంవత్సరానికైనా ఏ సమస్య వచ్చింది, ఇప్పుడు వచ్చిన సమస్య ఏంది, అదే వచ్చే కాలంలో వచ్చే సంవత్సరంలో రాకుండా ఉండాలంటే ఈ క్షేత్రాల లోపల రైతుల పొలాల లోపల శాస్త్రవేత్తలు కానీ పర్యటన చేసి ఏ సమస్య వల్ల ఈ మామిడి తోటలు తీవ్రంగా ఆ యొక్క చీడపీడలు నష్టం జరిగింది దాన్ని నిర్ధారణ చేసి రైతులకు అవగాహన అవగాహన కల్పించాలని కోరుతున్నాను.